డొంకాడ కాలనీ, అగనపూడి RSC 1. నేను నా వయసు 50 సంవత్సరాలు. నేను ఒక గ్రీన్ బెల్ట్లో సర్వే నెంబరు 207 అండ్ 208లో ఎకరం 18 సెంట్లు, అది గ్రీన్ బెల్ట్ ప్రభుత్వ భూమి. ఈ ప్రభుత్వ భూమి మీద చాలా 2005 కాడి నుంచి నేను పోరాటం చేస్తున్నాను. చాలామంది మా డొంకాడ కాలనీలో నిర్వాసితులు చాలామంది పేద కుటుంబాలు ఉన్నారు. వీళ్ళందరూ ఏదో స్టీల్ ప్లాంట్ వారు ఏదో ఇస్తారని మేము ఆధారాలతోటి మొత్తం అప్లై చేసుకుంటే మీకు ఆల్రెడీ మీ తండ్రికి వచ్చి నీకు ఇవ్వబడదు అని మాకు ఎండర్జ్మెంట్ ఇచ్చారు. మా అందరికీ డొంకాడ వాళ్ళకి 21 మందికి, 21 మందికి నేను ఒక్కనే వెళ్ళి నాకు కూడా నోటీస్, అందులో నేను ఒక బాధ్యుని, నేను వెళ్ళి స్టీల్ ప్లాంట్ అధికారిని అడిగింది, వీళ్ళందరికీ నాకు నోటీస్ పంపించారు కదా, నా మీద చిన్నవాడు 77, 76 వీళ్ళు ఎలా ఇచ్చారు, వీళ్ళ తండ్రికి కూడా వచ్చింది ఎగ్జామ్, ఒక ఎగ్జామ్ దాస తిన్నది ఉన్నాడు, వాళ్ళకు తల్లిదండ్రులకు ఒకటే కొడుకు, వారికి 3 పేర్లు బినాల పేరు మీద చేయించుకుంది. ఈ బినా పేర్లు అన్ని 14 పేర్లు కూడా అందరూ ఎవరికి తెలియదు. వాళ్ళు ఆల్రెడీ బినా పేర్లు 14 మీద అడిగితే మాకు ఏ సంగతి తెలీదు, మాకు ఏదో ప్లాంట్లో ఏదో కాంట్రాక్ట్లో జాబ్ చేస్తానని దాసరి తిన్నది కోరాడు చెప్పి మేము ఏం చేయించుకున్నది సందర్శన ఒకటి. వీళ్ళు ముగ్గురు మమ్మల్ని మోసం చేశారు. ఇప్పుడు వరకు అది మాకు సంబంధం, మా తండ్రికి ఆల్రెడీ వచ్చింది, మాకు ఆల్రెడీ వచ్చింది, మాకు అవసరం లేదంటే మీకు చేద్దామని మాకు ఏదో నమ్మించి మోసం చేశారు. ఇది అంతా ఫేకు, అది అందరూ ఒకటి గీని బెల్ట్, అసలే నిర్వాసితులు లేరు, అసలే నిర్వాసితులు లేరు. నేను ఎన్నిసార్లు ఇప్పుడు ఇక్కడ కాదు 2005 కాడి నుంచి నేను పోరాడి ఎన్ని కాగితాలు చేశాను, నేను అదే చేస్తాను. వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కుమ్మక్కై అధికారులతోటి కుమ్మక్కై వాళ్ళకి ఏదో ఆలీలు కుమ్మక్కై పేద పేదలు ఇబ్బంది చాలా ఇబ్బంది పెడుతున్నారు. అసలు నిర్వాసితులకి అసలు లేదు. ఒక కుటుంబానికి ఒక తండ్రికి నలుగురు ఐదు కొడుకులు ఉన్నారు. ఈ రోజు ఒక్కొడికి ఆ ఒక్క ఇంట్లో ఉంటున్నాడు, అద్దె కొంపలు ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ నేను అదే గవర్నమెంట్ నిలదీస్తున్నాను. దేనికి సమాధానం చెప్పడం లేదు అంటే దానికి ఎంతవరకు కరెక్టు ఏమండి? అది ఎంతవరకు కరెక్ట్ అండి? నేను ఎన్నో ఇది ఒకటి కాదు రెండు కాదు, 2005 కాడి నుంచి ఈ రోజు వరకు నేను అలాగా స్పందనలో లెటర్లో పెట్టుకుంటున్నాను. దానికి సమాధానం మాట అయితే కోర్టు డైరెక్షన్ మాట అయితే కోర్టు అన్న కోర్టు ఏమిచ్చింది? ఎంక్వైరీ చేయమంది. నువ్వు ఎంక్వైరీ చేయకుండా ఓల్డ్ గుడ్ అని ఏ బేస్ మీద ఇచ్చి నేను అదే అడుగుతున్నాను. ఏ బేస్ మీద ఇచ్చారు వాళ్ళు? ఓల్డ్ గుడ్ అంటే అర్థం ఏంటి? ఓకే అని ఎలాగ ఇచ్చేస్తారు? కోర్టు ఎంక్వైరీ చేయమని కోర్టు కూడా విరోధం, కోర్టు కూడా పక్కతో పెట్టి ఇష్టమైన వీలాలు అధికారులు వీళ్ళు కుమ్మక్క అయిపోయి వాళ్ళకి ఎలాగ ఇచ్చారు? పేక అన్నీ పేక పట్టాలి, ఒకటి కూడా కరెక్ట్ లేదు. ఎంఆర్ఆర్లు అడిగితే పట్టాలు అలాగే కదా ఇవ్వాలి, ఎంఆర్ఆర్ అయితే మాదేం లేవని వాళ్ళ పార్టీలో నాకు ఇచ్చారు. ఇది గిన్నె బెల్ట్ అని అధికారులు ఇచ్చారు. ఎకరం 18 సెంట్లు, అది ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? దయచేసి ఈ అధికారుల్ని పైకి తీయాలంటే మీ మీడియా వాళ్ళ ద్వారా నేను తెలియజేయపరుస్తాను.